గత ప్రభుత్వంలో కేసీఆర్ పెద్ద మొత్తంలో రైతు భరోసా ఇవ్వలేదని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేస్తున్న రైతు భరోసాతో రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొందని తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు చౌరస్తా వద్ద ప్రభుత్వం రైతు భరోసా విడుదల చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ నాయకులు బాణసంచా పేల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. దాదాపు 1కోటి 49లక్షల 39వేల 111 ఎకరాలకు 9 రోజుల్లో 9వేల కోట్ల రైతు భరోసాను కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిందని, గత ప్రభుత్వం ఇంత పెద్ద మొత్తంలో రైతు భరోసా విడుదల చేయలేదని, కాంగ్రెస్ విడుదల చేసిన రైతు భరోసాతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తూ రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొందని తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బండారు రమేష్ తెలిపారు. అలుగునూరు చౌరస్తాలో అలుగునూరు డివిజన్ అధ్యక్షులు తమ్మనవేని రమేష్ యాదవ్ నేతృత్వంలో కార్యక్రమం నిర్వహించగా, తిమ్మాపూర్ మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో హాజరై పాలాభిషేకంలో పాల్గొన్నారు.